ఈరోజు ఈ వీడియోలో అయితే మా ఖుషికి Naming Ceremony అయితే జరుగుతుంది. యాక్చువల్ ఖుషికి నేమ్ పెట్టాలి కాబట్టి మేమైతే మార్నింగ్ 4కే లేసి పూజ అంతా చేసేసుకున్నాము. ఇంకా మా మమ్మీ అయితే ఖుషికి తలస్నానం చేపించి రెడీ అయితే చేస్తుంది. మేమందరం రెడ్ కలర్ అయితే వేసుకున్నాము, ఎందుకంటే ఖుషి రెడ్ ఫ్రాక్ అయితే వేసుకునింది కదా. Hello guys, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో అయితే మా ఖుషికి Naming Ceremony అయితే జరుగుతుంది. యాక్చువల్గా మా ఖుషి నేమ్ ఖుషి కాదు, అది నిక్ నేమ్. ఈరోజు ఏం నేమ్ పెడతామైతే చూడండి.
మామూలుగా మేము ఎప్పుడో పెట్టాల్సింది, కానీ లేట్ అయితే అయిపోయింది. ఎందుకంటే మాకైతే ఫస్ట్ పాప పుట్టినప్పుడు అయితే అంటే అయితే వచ్చింది. మళ్ళీ నేమ్ పెట్టుకుందామని అంటే అయితే అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ మంత్ అలా అయిపోయింది. ఇంకా సెకండ్ మంత్లో పెట్టలేము కదా, సో అందుకని థర్డ్ మంత్లో పెట్టాలి కాబట్టి అందుకని థర్డ్ మంత్లో అయితే మేము పెడుతున్నాం అనమాట.
థర్డ్ మంత్ అయితే పెడుతున్నాం.
మీరందరూ ఖుషి అని అనుకున్నారు కానీ ఖుషి అయితే కాదు, అది మేమైతే నిక్ నేమ్ పెట్టాము. ఇప్పుడైతే మేమైతే ఈరోజు అయితే నేమ్ అయితే పెంచేస్తాం. ఇదైతే ఫుల్ లాగ్ వస్తుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ముందు రోజు మా మమ్మీ హేమంత్ అయితే గుడికి వెళ్ళి స్వామీజీని అయితే కనుక్కున్నారు ఏమేమి వస్తువులు కావాలని చెప్పి. ఇంకా స్వామీజీ అయితే అన్నీ ఒక లిస్ట్లో అయితే రాసిచ్చారు. ఇంకా నేను హేమంత్ ముందు రోజు నైటే అయితే అన్ని షాపింగ్ అయితే చేసుకొని వచ్చేసాము. ఇంకా అలాగే మా మమ్మీ కూడా దేవుడి దగ్గర ప్రసాదం పంచడానికి చిత్రాన్నము ఇంకా అలాగే గుగ్గులు కూడా అయితే చేసింది. ఇంకా అలాగే మేము ముందు రోజు అయితే షాపింగ్ అయితే చేసాం కదా, అవన్నీ ఒక సంచిలో అయితే పెట్టేస్తుంది, ఎందుకంటే మళ్ళీ గుడికి వెళ్ళేటప్పుడు అయితే మర్చిపోతాం కదా. ఇంకా అవన్నీ సర్దుకొని మేమైతే గుడికి అయితే వెళ్ళిపోయాము. మార్నింగ్ 8కే అయితే నేమైతే పెట్టేస్తున్నాము, ఎందుకంటే మళ్ళీ రావుకాలం అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. ఇంకా మా ఖుషి అయితే ఇంట్లో ఉన్నంతసేపు అయితే మేలుకుంటుంది, బయటికి వెళ్ళిన వెంటనే అప్పుడే అయితే నిద్రపోతుంది. ఇంకా మేము గుడికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా స్వామీజీ అయితే అన్నీ అరేంజ్ చేస్తున్నారు నేమ్ పెట్టడానికి. ఫస్ట్ అయితే పెద్ద డేక్ష అయితే తీసుకొని అందులో బియ్యం వేసి ఇంకా కొబ్బరి చిప్పలు అంటి పండ్లు అయితే పెట్టారు. ఇంకా అలాగే తమలపాకు మీద అయితే పసుపుతో అయితే వినాయకుల్లాగా అయితే చేశారు. ఇంకా మేమైతే నేమ్ అయితే పెట్టేశాము. నేమ్ అయితే ఫస్ట్ బియ్యం మీద అయితే రాయాలి కదా, ఇంకా బియ్యం మీద అయితే రాస్తున్నాము నేను హేమంత్. ఇంకా నేమ్ రాసిన తర్వాత ఇంకా మా పాప చెవులో అయితే 3 టైమ్స్ అయితే చెప్పాలి కదా, ఇంకా నేను హేమంత్ అయితే చెప్పేశాము నేమ్. ఇంకా స్వామీజీ అయితే మా చేత విఘ్నేశ్వరుని పూజ అయితే చేపిస్తున్నారు. ఇంకా మేమైతే ఒక్కొక్కటిగా పూలు అయితే వేస్తూ ఉన్నాము. ఇంకా మా ఖుషి అయితే నా నుంచి మా మమ్మీ దగ్గరికి అయితే షిఫ్ట్ అయితే అయిపోయింది. ఇంకా పూజ ఏం చేస్తున్నామని చెప్పి అట్లనే చూస్తూ ఉంది, నిద్ర లేసేసింది మా ఖుషి అయితే. మా ఖుషి పూజ చేస్తున్నంతసేపు సైలెంట్గానే ఉండింది. మా ఖుషి అయితే ఇంటికి వెళ్ళేంత వరకు ఏడ్చని కూడా ఏడ్చలేదు, ఇంటికి వెళ్ళినాక కూడా నిద్రపోయింది. ఇంకేమేం పూజ చేస్తున్నామని చెప్పి అట్లనే చూస్తూ ఉంది కాన్సన్ట్రేషన్గా.
లక్ష్మీనారాయణ మా విఖ్యాత రూపాం శేషాం గోదావరి తట షిరిడి వాసం. నా చేతులు వేసుకో, నా చేతులు వేసుకో, అయినా నువ్వు నా చేతులు వేసుకో. గోదావరి కొద్ది కొద్దిగా వేస్తాను. గోదావరి తట షిరిడి వాసం రక్షాభాం ధ్రువ ఐం శ్రీం హ్రీం త్రిపురసుందరీ దేవి తిప్పు, అన్నీ వేసేయి, అన్నీ వేసి దండం పెట్టుకో.
అన్నీ వేసి దండం పెట్టుకోండి.
ప్రదక్షిణ ఎక్కడ మూడు మాటలు తిరుగు ఆడనే.
ఇంకా మా ఖుషి అయితే భలే క్యూట్గా అయితే చూస్తుంది కదా అన్నీ ఏం చేస్తున్నామని చెప్పి. ఇంకా ఫైనల్గా విఘ్నేశ్వరుని పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే అక్షంతలు వేసేసి ఇంకా 3 చుట్లు అయితే తిరిగేసాము.
సమవర్ణదా వేదాహం పురుషం ఆదిత్యవర్ణం తిప్పినావా? ఇక్కడ తిప్పి కట్టేది తిప్పు. రాజ్యం పురుషాయ మహ్యం కట్టే టెంకాయ దియ్యా.
టెంకాయలు
కొట్టేది కొట్టేది అమ్మా.
చెప్పండి.
తిప్పినావా? ఇద్దరు తిప్పినారా? ఇద్దరు భర్తాయ భవ రాయువ గురువేశ్వర నమోస్తుతే. సర్వస్వ 101 రూపాయలు చిల్లర ఆడ పెట్టు. 100 రూపాయలు పిల్ల, రూపాయి పిల్ల ఆడ పెట్టు. ఆడ తీసుకో, ఆడ రూపాయి కావాలంటే.
అయినా తీసుకో, ఏం కాదు.
2 రూపాయలు
నువ్వు ఎరగదిచ్చిన ఇక్కడ.
ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా స్వామీజీ అయితే తేనె అయితే తాకిమని చెప్పారు. ఇంకా మేమైతే గోల్డ్ రింగ్తో అయితే 3 టైమ్స్ అయితే తాకిచ్చాము తేనెని.
శరణ్యం త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఆనందకర్పూరనీరాజనం దర్శయామి. రాజం సమర్పయామి. ఆ పాపకి నమస్కారం చేయించండి ఫస్ట్. కళ్ళద్దండి, కళ్ళొద్దు, చేత్తో అట్లా మీరు నమస్కారం చేసుకుంటే ఓం చక్రం దర్శయామి, చక్రం దర్శయామి, గీతం రామా తీసుకోదా.
దర్శయామి గీతం ఆవాహయ.
పల్లెం తేమా, నీ పల్లెం తేమా, నువ్వు కూడా పట్టుకో.
నేను
తీసుకో, చేత్తో తీసుకో.
ఏమంటారు?
వస్తున్న వాళ్ళు బయట ఉన్న వాళ్ళు ఇస్తాం. చేతులు.
ఇంకా మా ఖుషికి నేమ్ పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా మమ్మీ అయితే చిత్రాన్నం అయితే చేసుకొని వచ్చింది కదా ప్రసాదంగా, ఇంకా అందరికీ అయితే పంచుతుంది గుడి దగ్గర ఉన్న వాళ్ళందరికీ. ఇంకా మా ఖుషికి ఏం నేమ్ పెట్టామైతే నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel.